వివిధ దశల్లో వివిధ కోణాల్లో నిరసన తెలియజేస్తూ ఈరోజు మానవహారం అనే ఒక నిర్మాణానికి ఈరోజు వచ్చాం. నెల్లూరు బార్ అసోసియేషను, నెల్లూరు జిల్లా న్యాయవాదుల తరఫున అప్రజాస్వామ్యమైన అన్కాన్స్టిట్యూషనల్గా భూ హక్కుల చట్టం అని ఒకటి తెచ్చి ప్రజల మాన ప్రాణాలని హరించే విధంగా ఉంది. ఊర్లల్లో ప్రతి వాడికి ఒకడికి వివాదాలు పెరిగిపోయి వివాదాలతో కొట్టుకొని చచ్చే పరిస్థితి ఈ హక్కు చట్టం ద్వారా సంక్రమించింది. దీన్ని తెలియజేస్తే చెవిటి వాడి ముందు శంఖం ఊదినట్టు.